To S S C Media.
Shivasai family members అందరికీ శుభోదయం. ముందుగా మహిళా మహారాణులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. తేదీ ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున మన కంపెనీ చైర్మన్ శ్రీ మల్లారెడ్డి సార్ గారి ఆదేశాల మేరకు, మన సీనియర్ డైరెక్టర్ శ్రీమతి నాగుల కమల మేడం గారి ప్రోత్సాహంతో కరీంనగర్ బ్రాంచ్లో బ్రాంచ్ మేనేజర్ సామల హరిరామ్ సార్ గారి ఆధ్వర్యంలో జరిగిన మహిళా దినోత్సవ వేడుకలో ముఖ్య అతిథిగా మేము సైతం యువసేన ఫౌండేషన్ ఫౌండర్, ఆర్యవైశ్య మహాసభ కరీంనగర్ ప్రెసిడెంట్ శ్రీమతి చకిలం స్వప్న శ్రీనివాస్ గారు హాజరైనారు. ఇంకా ఏడిఎస్లు మేకల విజయ గారు, ఏర్ల నిర్మల గారు, డీకొండ కళ్యాణి గారు, బత్తిని రాణి గారు, సామల ప్రతిభ గారు, ఎంఎస్ కాపర్తి లత గారు, విఎస్లు బందాల రేణుకా గారు, దేవసాని పావని గారు, వనపర్తి శరణ్య గారు, గ్రూప్ సభ్యులు పచ్చిమట్ల శ్రావణి గారు మరియు కొత్త సభ్యులు ఇంకా తదితరులు హాజరైనారు. ఈ కార్యక్రమంలో కేక్ కటింగ్ అనంతరం ఎంప్లాయీస్ అందరూ పరిచయాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. Thank you, thank you to all.
ఏ కాదు, కాలుతుంది కాలుతుంది. అందరు పట్టుకోండి. మన శివసాయి తరపున మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు వచ్చేసి సామల ప్రతిభ. నేను కరీంనగర్లో ఏడిఎస్ ఏరియా డిస్ట్రిక్ట్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. అందరి మహిళా రాణులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
రెడీ అయినప్పుడు.
నా పేరు శరణ్య, ఆమె బ్యూటీషియన్. నేను శివసాయి
కార్యక్రమాలకు గాను మా వైశ్యులలో ఆర్యవైశ్య మహాసభ మహిళా అధ్యక్షురాలుగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఆ పదవి బాధ్యతలను నేను చేస్తున్నాను. అలాగే మ- మనిషి ప్రాణ ఏమంటారు, భూమి మీదకి వచ్చినప్పుడు సాటి మనిషికి సేవ చెయ్యాలి అనే కాన్సెప్ట్ తోటి ఈ ఏమంటారు మేము సైతం యువసేన ఫౌండేషన్ పెట్టడం జరిగింది. ఓ సేవ కార్యక్రమాలకు వెళ్ళిపోయినాం. ఇక అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు శివసాయి మల్టీ ప్రొ-
మల్టీ ప్రొడ్యూసర్.
ఈరోజు శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ వాళ్ళు నన్ను ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. అలాగే అందరికీ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఆ, ఏమంటారు నా యొక్క నమస్కారాలు. నిజంగా మహిళల్ని ఎంకరేజ్ చేయడం ఎందుకంటే కొంచెం నేర్చుకోవాలి, కొంచెంతోనే నేను అనుకునే ఈ ప్రోగ్రామ్కి ఇవాళ నేను ఇది దాదాపు సిక్స్ సెవెన్ ప్రోగ్రామ్ ఇది రావడం హ్యాపీ. ఎందుకంటే మహిళలు వాళ్ళకు శిక్షణ ఇవ్వడం అనేది ఇంక కొంచెమే విన్నాను, తర్వాత నేను కూడా చెప్తాను. ఇలాంటి వాటికి నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. ఇందులో ఏమైనా పేదవాళ్ళు ఉన్నా ఏదున్నా నేను చేస్తుంటాను. మీతో పాటు మన సంస్థతో పాటు సేవ చేయడానికి, లేని వారికి అండగా ఉండడానికి నేను ఈ సభాముఖంగా తెలుసుకుంటా, వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసుకొని.
ఉమెన్స్ డే శుభాకాంక్షలు. ఎప్పుడూ ధైర్యంగా, హ్యాపీగా నవ్వుతూ మనం ముందడుగు వేయాలని.
చాలా చాలా thanks Ram సార్కి, మధుకర్ సార్కి. నేను చాలా సిక్ అయ్యి మా అల్లుడు చనిపోయి నేను బాధలో ఉంటే కూడా మధుకర్ సార్ వచ్చి.
నమస్కారం, నా పేరు దీకొండ కళ్యాణి. ఆ, మాది చొప్పదండి మండలం.
వేదిక మమ్మల్ని పెట్టినందుకు thank you sir.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.